వంశీ నానితో సంబంధం లేదని తన పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నట్లుగా తెలిపారు bode prasad. భువనేశ్వరి మీద ఆరోపణలు చేసినప్పుడే వంశీకి సర్వస్వం కోల్పోయావని మెసేజ్ చేశానన్నారు. పార్టీ కోసం పనిచేయడమే తనకు తెలుసన్నారు. తనపై కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. టికెట్ కోసమే అధిష్టానానికి తనపై వ్యతిరేకంగా చెప్తున్నారన్నారు bode prasad.
పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను కొడాలి నాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడలా, ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా. వల్లభనేని వంశీతోటి ఒకసారి పెళ్లిలో కలవటం జరిగింది, ఒకటి రెండు సార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది. అది కూడా అతను నాకు కాల్ చేస్తే నేను ఎన్నోసార్లు చెప్పా, భువనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు, నువ్వు నువ్వు చేసిన తప్పు వెనక్కి తీసుకోలేని తప్పు చేశావని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఒక చిన్న పని చేయమని చెప్పి వంశీకి ఫోన్ చేస్తే నాకు ఆ పని కూడా చేసి పెట్టలేకపోయాడు. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇసుక్కున్నాడు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరైనా ఫోన్ చేస్తే అతను శత్రువు, నాకు పార్టీలో లేని వ్యక్తి నాకు స్నేహితుడు కాదు అని చెప్పి మగతనంగా చెప్పిన వ్యక్తిని.